అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు ఒకటో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు పదో తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు పద్నాలుగో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా పంతొమ్మిదవ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం వందలో నలభై శాతం వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి ఏలిన నాటి శని నడుస్తుంది. ఏలినాటి ఏలినాటి శని ప్రభావం వీరి మీద ఇప్పుడు లగ్నంలోనే కుంభంలోనే శని ఉన్నాడు. అంటే తానులో తానై శని తన ఇంట్లో ఉన్నాడనమాట. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటాడో ధనపరంగా ఇబ్బందులు, ఆస్తిపరంగా ఇబ్బందులు, అట్లానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, మానసికంగా ఇబ్బందులు, అన్ని రకాలుగా చూస్తే ఇబ్బందులు ఉన్నాయనే చెప్పాలి. అయినప్పటికీ తాను సొంత స్థానం అది. ఎప్పుడైతే తాను ఇంట్లో ఆ గ్రహం ఉంటుందో ఆ ఇంటిని ఎందుకు నాశనం చేసుకోవాలనుకుంటుంది? పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకు వీటన్ని తట్టుకొని మీరు ముందుకు వెళ్ళి ధైర్య సాహసాలతో మీరు ముందుకు వెళ్తే ఈ ఇబ్బందులు అనేవి పెద్ద ఇబ్బందులే కాదు. మీరందరూ కూడా శివారాధన చేయండి. ఏలినాటి శని నడుస్తున్న ఈ మకర కుంభ మీనరా మీనరాశుల వారు ఈ యొక్క ఈశ్వరుడికి ఆరాధన చేయండి, శనేశ్వరుడికి ఆరాధన చేస్తే చక్కగా విముక్తి పొందే అవకాశం ఉంది. తర్వాత చూసినట్లయితే వీరికి ద్వితీయంలో రాహు, ద్వితీయంలో కుజుడు, అష్టమంలో కేతువు, అట్లానే తృతీయంలో బుధ శుక్ర సూర్యులు, చతుర్థంలో గురువు. ఎప్పుడైతే ద్వితీయంలో రాహు ఉంటాడో మీ జాతకాన్ని బట్టి రాహు ఏ ఏ స్థానంలో ఉన్నాడో దాన్ని బట్టి ధనయోగం ఉందో లేదో చెప్పచ్చు. ఇక్కడ ద్వితీయంలో రాహు ఉన్నాడు, కొంతమందికి ధనయోగాన్ని ఇస్తాడు. మీ జాతకంలో రాహు బాగోకపోతే అదే ధన నష్టాన్ని, ధనపరమైనటువంటి ఇబ్బందుల్ని అయితే ఇస్తాడు. అట్లానే కుజుడు కూడా ద్వితీయంలో ఉన్నాడు. కుజుడు ఎప్పుడైతే ద్వితీయంలో ఉంటాడో అనవసరపు కోపాలని, అనవసరపు ఆవేశంతో ఇంట్లో వారిని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఈ మాసంలో ఉందన్నమాట. ఇంట్లో వారిని మీకు అసలు లేని విషయానికి ఏదో ఉన్నట్లుగా క్రియేట్ చేసుకొని దానికి గొడవ చేసి ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడతారు. కాబట్టి లేని దాని గురించి అసలు ఆలోచించొద్దు, జరగని దాని గురించి అసలు ఆలోచించొద్దు. కాబట్టి జాగ్రత్త వహిస్తే ఈ కుజుడు వల్ల ఇబ్బందులు తగ్గే అవకాశం అయితే ఉంది. తర్వాత తృతీయంలో సూర్యుడు, తోబుట్టువులతో అసలు బాగోదు. తోబుట్టువులతో చిన్నపాటి ఇద్దరు చిన్నపాటి ఇబ్బందులు. అది కాకుండా సూర్యుడికి మేషం ఉచ్చస్థానమైంది. శుక్రుడు కూడా తృతీయంలోనే ఉన్నాడు. అట్లనే బుధుడు కూడా తృతీయంలో ఉన్నాడు. బుధ శుక్ర గురువులు తృతీయంలో ఎప్పుడూ ఉండకూడదు. కానీ వీరికి గురువు చతుర్థంలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు ఇక్కడ ఉన్నారు కాబట్టి, తృతీయంలో ఉన్నారు కాబట్టి ధనపరంగా ఇబ్బందులు, అట్లానే వివాహపరంగా ఇబ్బందులు, అట్లానే వ్యాపార పరంగా ఇబ్బందులు, అట్లానే ఈ వ్యవసాయ రంగాల్లో ఉండే వారికి ఇబ్బందులు అనే చెప్పాలి. అట్లానే విద్యాపరంగా కూడా ఇబ్బందులే. విద్యార్థులకి సరైన కాలేజీలో ఏ కాలేజీలో చేరితే బాగుంటుందనే దానిలో ఒక క్లారిటీ ఉండదు. లేదు ఏ సబ్జెక్ట్ తీసుకుంటే బాగుంటుందనే దానిలో క్లారిటీ ఉండదు. స్కూల్ అనేది ఒక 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 టైంలో ఒక స్కూల్లో చేరితే అక్కడ ఏదో ఒక ఇబ్బందితో స్కూల్ మారిపోవడం, లేదు కాలేజీ మారిపోవడం మారిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అన్నంత భయానికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి కొంచెం వీరందరూ కూడా జాగ్రత్త వహిస్తే మంచిది. ముఖ్యంగా చూసినట్టయితే కేతు ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే కేతు అష్టమంలో ఉంటాడో ఆయన కేతు ఎవరు? మోక్షకారకుడు. మోక్షకారకుడైన కేతు ఎనిమిదవ స్థానంలో ఉండడం అంత మంచిది కాదు. వీరికి యాక్సిడెంట్లుగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. అట్లానే జలపరంగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. అగ్నిపరంగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. విద్యుత్ పరంగా కూడా వీరికి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు అగ్ని అగ్ని ప్రమాదం జరుగుతుంటే సాధ్యమైనంత వరకు అతన్ని కాపాడలేం. అర్థమైందండి? సాధ్యమైనంత వరకు అగ్నిలో ఉన్నవాడిని కాపాడలేం. అట్లానే నీళ్ళలో ఉన్నవాడిని కూడా సాధ్యమైనంత వరకు కాపాడలేం. అట్లానే విద్యుత్తుకి తగిలి ఇబ్బంది పడేవాడిని అసలు కాపాడలేం మనం. వీళ్ళెవ్వరిని కాపాడలేం. కేతువు ఇచ్చే మరణం అలా ఉంటుందన్నమాట. అంటే చూడడమే తప్పించి కాపాడే అవకాశం లేని మరణాన్ని ఇస్తాడు కేతువు, అలాంటి చావుని ఇస్తాడు. కాబట్టి కొంచెం వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ దూరంగా ఉండి నిత్యము కూడా దైవ చింతనతో చక్కగా సాధ్యమైనంత వరకు మీరు మెడిటేషన్, యోగా ఇలాంటివి సాధ్యమైనంత వరకు చేసుకుంటూ ఉంటే మంచిదనమాట. ఏదన్నా ఇంట్లో కూర్చొనే వర్క్ ఏదన్నా ఉంటే, ప్రస్తుతం కుంభరాశి వారికి కేతు అంత అనుకూలించట్లేదు కాబట్టి ఇంట్లో కూర్చొనే వర్క్ ఏదన్నా ఉంటే చేసుకోవడం మంచి విషయం. అట్లానే ముందుగా అసలు ఈ కుంభరాశి వారికి చూసినట్లయితే అంతగా ఏ గ్రహాలు యోగించట్లేదు కాబట్టి ఏలినాటి శని కాబట్టి అన్ని పరంగా ఇబ్బందులే ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు తట్టుకుంటూ ముందుకు వెళ్ళడమే ఈ కుంభరాశి వారు చేయాల్సిన మొట్టమొదటి పని. వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అంటే, ఏ వారమైతే ఆ గ్రహానికి ఆరాధన చేయండి, ఆ దేవతకి ఆరాధన చేయండి. ముఖ్యంగా ముఖ్యంగా ఈశ్వరుడికి ఆరాధన చేయండి. వీరికి గురువు కూడా చతుర్థంలో కొంచెం యోగిస్తున్నాడనే చెప్పాలి. నూతన వాహనాలు కొనాలనుకున్న, ఎప్పటి నుంచో వాహనం కొనాలి, ఒక వాహనం అంటే ఇష్టం, అది కొనుక్కోవాలి అనుకున్న వారికి చక్కగా నూతన వాహనాన్ని ఇచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో గురువు ఉండడం కూడా కొంచెం కొంతవరకు మంచి ఒక యాభై శాతం మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు పరిహారం వచ్చేసరికి ముఖ్యంగా శివారాధన చేయండి, నవగ్రహాలకు ఆరాధన చేయండి. తర్వాత వచ్చేసరికి శనికి ఎక్కువగా తైలాభిషేకం కానీ, మీ ఇంటి దగ్గర ఉన్న ఎవరన్నా శివాలయాల్లో బ్రాహ్మణులు ఉంటే వాళ్ళకి నువ్వులు దానం ఇవ్వడం కానీ, శాంతి చేయించుకోవడం చాలా ఉత్తమమైన పని. కాబట్టి ఈ శని, ఈ కుంభరాశి వారు ఎవరైతే ఈ శని ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ చక్కగా దైవ చింతనతో ఉంటే చాలా బాగుంటుంది. అట్లానే మీ కుటుంబ సభ్యులు కానీ మిత్రులు కానీ కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి వారికి. అట్లానే ఈ కుంభరాశి వారికి ఈ మే నెలలో ఏ విధంగా గడిచింది అనేది కూడా నాకు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఇంకా సమాప్తం. నమస్కారం.